హలో ఫ్రెండ్స్, నమస్తే. శాంసంగ్ ఫోన్పై దిమ్మతిరిగే డిస్కౌంట్, ఇదే బెస్ట్ టైం. కొంటే ఇప్పుడే కొనేసుకోండి. మీరు ఇందులో ఏ ఫోన్ అయినా కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తే ముందస్తు ఆర్డర్లు ఇప్పటికే ఆన్లైన్, ఆఫ్లైన్ ఛానల్లో లైవ్లో అయ్యాయి. అయితే కొత్త స్మార్ట్ ఫోన్ కొనేందుకు ప్లాన్ చేస్తున్నారా? అయితే ఇదే బెస్ట్ టైం. ఈ కామర్స్ దిగ్గజం అమెజాన్లో శాంసంగ్ గెలాక్సీ S24 ultra ఫోన్పై భారీ డిస్కౌంట్ అందుబాటులో ఉంది. ఈ ఫోన్ కొనుగోలుపై ఎలాంటి నిబంధనలు, షరతులు కూడా లేవు. ఇప్పటికే గ్లోబల్ మార్కెట్లో Galaxy S25 series, Galaxy S25, Galaxy S25 plus, Galaxy S25 అల్ట్రాతో సహా అధికారికంగా ప్రపంచవ్యాప్తంగా లాంచ్ అయింది. అయితే మీరు ఇందులో ఏ ఫోన్ అయినా కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తే చేయండి. అయితే పాత generation flagship smart phone Samsung Galaxy S24 ultra phone కొనుగోలు ఆదా చేసుకోవచ్చు. మీరు లక్షలోపు S24 అల్ట్రాని ఎలా కొనుగోలు చేయాలో చూద్దాం. Samsung Galaxy S24 ultra phone అమెజాన్లో 98,000కు అందుబాటులో ఉంది. మీరు అమెజాన్లో Samsung Galaxy S24 ultra phone కోసం సెర్చ్ చేస్తే మీరు కొత్త, సెకండ్ హ్యాండ్ మోడల్ కోసం జాబితా అందిస్తుంది. Base 12 GB RAM plus 256 GB storage వేరియంట్కి సంబంధించిన అన్ని డీళ్ళు ఎలాంటి నిబంధనలు, షరతులు లేకుండా 1,00,000 రూపాయల లోపు లిస్ట్ అవుతాయి. అయితే Samsung Galaxy S24 ultra phone best deal 97,799కి జాబితా అయింది. మరో డీల్ ఈ ఫోన్ 99,500కి జాబితా అయింది. అదనంగా మీరు Amazon pay, ICICI bank credit కార్డుని కలిగి ఉంటే మరో 5% ఇన్స్టెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది. అదనంగా పాత ఫోన్ ఎక్స్చేంజ్ చేయడం ద్వారా 29,000 వరకు తగ్గించుకోవచ్చు. వాస్తవానికి ఫైనల్ ఎక్స్చేంజ్ వాల్యూ మీ పాత ఫోన్ కండిషన్, మార్కెట్ వాల్యూపై ఆధారపడి ఉంటుంది. Samsung Galaxy S24 ultra వేరియంట్ని ఎంచుకుని మీ ప్రస్తుత డివైస్ వివరాలను రిజిస్టర్ చేయండి. మీ ట్రేడింగ్ గరిష్ట విలువకు అర్హత పొందితే మార్కెట్లో అత్యుత్తమ హై ఎండ్ ఫోన్లో ఒక డీల్ని పొందవచ్చు. అయితే ప్రస్తుతం అమెజాన్లో లభిస్తున్న శాంసంగ్ గెలాక్సీ S24ని, S24 అల్ట్రాని మీరు